ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తుంగతుర్తి మండల కేంద్రంలో సివిల్ సప్లై గోదాం వద్ద తమ హక్కుల కోసం ప్రశాంత వాతావరణంలో నిరసన తెలుపుతూ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హమాలీ కార్మికులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తుంగతుర్తి మండల కమిటీ పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉంది. వారి యొక్క న్యాయమైన హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్య వైఖరితో నిర్బంధించి గోదాములలో వేరే కార్మికులతోటి పనిచేయించుకోవాలని చూడటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారి యొక్క న్యాయమైన హక్కు అది, న్యాయమైన కోరికే. ఇప్పుడు కొత్తగా జీవో చేయమని ఏం అడుగుతలేరు. చేసినటువంటి జీవోను అమలు చేయమనే డిమాండ్ చాలా చక్కనైనది. ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికుల యొక్క డిమాండ్ను అంగీకరించి ఈ సమ్మె విరమింపజేసేదానికి ప్రయత్నం చేయాలి తప్ప నిర్బంధించి పని చేయించుకోంటే మరింత ఉధృతమవుతుంది ఈ కార్మికుల యొక్క సమ్మె అనేది ప్రభుత్వానికి తెలియజేస్తూ మరొకసారి ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి కార్మికులందరికీ కూడా సంఘీభావాన్ని, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.